అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందన్నమాట. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతులకు rythu bharosa, pm kisan మరియు సున్నా వడ్డీ డబ్బులను అయితే విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులైతే విడుదల చేయబోతుందన్నమాట. ఇక మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే వేయనున్నట్లు మన సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఇక ఏ ఊరికి ముందుగా డబ్బులు వేస్తారు, ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు రైతులకు మొన్నటి రోజునే rythu bharosa, pm kisan కింద 2000 రూపాయలు, అలాగే మనకు సున్నా వడ్డీ రాయితీ కింద వారు తీసుకున్నటువంటి రుణాలను బట్టి వారికి వడ్డీ డబ్బులను అయితే వేస్తూ వస్తుందండి. ఇక ఇప్పుడు ఈ రోజు కూడా నిన్నటి రోజున ఆదివారం కనుక సెలవు దినం కనుక బ్యాంకులకి డబ్బులు అయితే పడలేదండి. ఇప్పుడు తాజాగా మరొకసారి మనకు డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉంటే ఈ డబ్బులు అనేవి మీరు తీసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి అందరికీ కూడా మనకు ఎన్నికల హామీలో భాగంగా మన సీఎం జగన్ గారు అయితే మనకు రుణమాఫీ ప్రక్రియను కూడా మొదలు పెట్టబోతున్నారు. రుణమాఫీని కూడా ప్రకటించబోతున్నారు అనమాట. దాదాపు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీని ప్రకటించే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది మనకు రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది.